హాయ్ అండి, మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళైనా సరే మీరైనా సరే బ్లౌజ్ అనేది నేర్చుకోవాలి అనుకుంటే ముందు వచ్చేసి plain blouse మీద ట్రై చేయండి. లైనింగ్ బ్లౌజ్ మీద ట్రై చేస్తే టైం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది, మీకు ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. నేను చెప్పినట్టు కట్ చేస్తే మీకు బ్లౌజ్ అనేవి బాగా కుదురుతాయి. ఫస్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే 1 మీటర్ క్లాత్ తీసేసుకోండి. 80 సెంటీమీటర్లు అలా తీసుకోకండి, ఎందుకంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, కొత్త కదా. నేను కింద పైపింగ్ వేస్తానండి, దానికోసం హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తాను. నాకు పైపింగ్ వద్దక్క నేను పట్టీ పెట్టుకుంటాను అనుకుంటే 1.25 ఇంచులు వదిలేసుకుని మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? తర్వాత ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్ డౌన్ తీసుకోవాలండి. హ్యాండ్ డౌన్ తీసుకోవాలంటే మనకి బ్లౌజ్ ఆర్మ్ లూజ్ అనేది తెలియాలన్నమాట. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అయితే చూడకూడదు. సో నాకైతే 7 మీద 7 గీతలు అనమాట. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 3 ఇంచులు గుర్తుపెట్టుకోండి, 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా క్రాస్గా 7 మీద 7 గీతలకైతే మార్కింగ్ అయితే వేయండి. 7 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ వచ్చింది కాబట్టి 1.5 ఇంచులు అయితే తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి తిప్పేసుకుని ఇలా చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత ఈ కర్వ్ తిరిగిన చోట హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, అలాగా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్కి 2 ఇంచులు తీసుకున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్ అనేది, మనకి కొంచెం చంక దగ్గర జాయింట్లు పడతాయి అన్నమాట. సో తర్వాత వేసుకోవచ్చు, కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడు అవసరం లేదు. ఇలాగ ఎక్స్ట్రా 2 ఇంచులు ఉంచుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. చిన్న టక్ ఇచ్చేసుకోండి మిడిల్లో. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. సో ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు ఫ్రంట్ పార్ట్ లోతు తీసామని తెలియడానికి. యాక్చువల్గా అయితే అక్కడ క్లాత్ కనిపించింది కదా, ఆ క్లాత్ అనేది సైడ్కి మనం జాయింట్లు వేసుకుంటానికి కట్ చేస్తాం, కానీ ఇప్పుడు ఇది plain blouse కాబట్టి ఇప్పుడు కట్ చేయకూడదు, తర్వాత అవసరమైతే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత షేప్ బెల్ట్ అలా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేనైతే ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకున్నాను. ఇలాగా ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేస్తున్నాను, ఇలా స్ట్రేట్గా.
ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. plain blouse కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువే తీసుకోవాలి, సింక్ అవుతుంది కదా అందుకుని. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి బాడీ ఎక్కువ ఉందా, చెస్ట్ తక్కువ ఉందా, లేదంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందా, ఆర్మ్ లూజ్ తక్కువ ఉందా, అవన్నీ మీకు తెలియాలంటే టైం పడుతుంది అనమాట. సో మీరు ఏం చేస్తారంటే ఇలాగ హుక్స్ పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా సదిరేసుకుని, ఇదిగోండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ మెథడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ ఇంకా ఫిట్టింగ్ అనేది డెవలప్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు ఇలా నీట్గా సదిరేసుకోండి, ఓకేనా. ఇది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఇలా ఉందన్నమాట. ఇప్పుడు చంక కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే 18 ఇంచులు వచ్చింది. ఒకటో భాగం వచ్చేసి 9 ఇంచులు అనమాట, అంటే 36వ సైజ్ ఇది, ఓకేనా. 9 4 36 కదా. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నుంచి మీరేం చూసుకోకండి, మీకు ఇప్పుడు అప్పుడే మీకు తెలియదు. ఫ్రంట్ పార్ట్లో చూసుకోవాలి అనుకుంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ సినారీస్లో చూసుకోవాలి, సిచ్యువేషన్స్ వస్తాయన్నమాట. నేను తర్వాత చెప్తాను, ప్రజెంట్ అయితే నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు 9 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. కింద 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ ఇలా బ్యాక్ పార్ట్ నుంచి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా మొత్తం కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కింద ఎంత అయితే తీసుకుంటున్నామో పైన కూడా అంతే మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్ 9 ఇంచులు, 9 ఇంచులు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి ఇలాగా. ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నార్మల్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి ఇలాగా. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ 36వ సైజు కాబట్టి 2.25 ఇంచులకి నెక్ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. ఆ పావు ఇంచు దగ్గర నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజు షోల్డర్ మార్కింగ్ ఖర్చులతో కలిపి వేసేసుకోండి. ఫుల్ షోల్డర్ 5.5 కంటే ఎక్కువ రాకూడదు, వీళ్ళకి అంత అయితే సరిపోతుంది అనమాట. చూసారా, 5.5 కన్నా కొంచెం లైట్గా ఎక్కువ వచ్చింది. సో 5 మీద 6 గీతల్లాగా వచ్చిందనమాట, సరిపోతుందిలేండి. 5 మీద 6 గీతలన్నా పర్లేదు, మరీ 6 ఇంచులు అలా రాకూడదు అసలు. ఇక్కడ కూడా 5 మీద 6 గీతలకు మార్కింగ్ వేసుకుని చంక డౌన్ అనేది నేను ప్రస్తుతానికైతే 6 ఇంచులు, 6 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఎందుకంటే 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 6 ఇంచులు కన్నా 6 ఇంచులు అయితే ఉండదు. సో నేనైతే చూస్తానన్నమాట, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత ఎల్ షేప్ ఇచ్చేసిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పాట హైట్ నేను చూపిస్తున్నట్టు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ అనేది ఎంత ఉందనేది తెలిసిపోతుంది, ఓకేనా. కింద వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే 36వ సైజు కదా అందుకని చెప్పేసి 3 ఇంచులు పైన 2.25. ఇలా చక్కగా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ కరువు స్కేల్ తోటి రౌండ్ నెక్ అనమాట, రౌండ్గా తీసేసుకోండి. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, 36 కాబట్టి 1.5 కన్నా కొంచెం తక్కువ.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇలా చక్కగా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకుని ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట చెస్ట్ అనేది. ఓకే, నాకు మ్యాచ్ కాలేదు, చెప్పాను కదా 6 ఇంచులు మ్యాచ్ అవ్వదని. ఒక 2 గీతలు తక్కువ 6 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది. అలా మ్యాచ్ కాకపోతే చంక దగ్గర పట్టేయటాలు లేదంటే చంక దగ్గర లూజ్ రావటాలు అలా జరుగుతూ ఉంటాయన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందండి, కరెక్ట్గా వచ్చేసింది మొత్తం కూడా. ఇలాగా ఇలా చూసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయితేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది, లేదంటే ఫిట్టింగ్ అనేది రాదనమాట సరిగ్గా. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. అంతకంటే ముందు మనం నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. పెద్దవాళ్ళ బ్లౌజులు కదా ఇవి, కొంచెం చూసుకోవాలన్నమాట. ఇక్కడ మధ్యలో ఒక మార్కింగ్ వేయండి నెక్ మిడిల్లో. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా చెక్ చేసుకుంటే నాకు మ్యాచ్ అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం ఇంకా. ఓకేనా. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి వరకు 32 ఇంచులు అయితే వచ్చిందండి. 32లో నాలుగో భాగం అంటే 4 భాగాలు చేస్తే 8 ఇంచులు అనమాట. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9 ఇంచులు. 9 ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5, పాతొక 4 ఇంచులు అలా తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. ఇలా చక్కగా నీట్గా మార్కింగ్ వేసుకుని వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా కరువు తిరిగిన చోట ప్రతి చోట కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది మార్కింగ్ అనేది అడుగు భాగంలో చేసేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ అనమాట. క్రాస్ కటింగ్ క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని ఇలా చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, హాఫ్ ఇంచు. తర్వాత డీప్ దగ్గర కూడా ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అంటే హైటు, మనకి బ్లౌజ్ హైట్ అనమాట. వీపు పాట హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి.
అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో ఇంకా పని లేదు మనకి. ఫ్రంట్ పార్ట్ హైటు అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఆ రెండు చూసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా ఎల్ షేప్ అనేది ఇచ్చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి ఇలా చక్కగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా చక్కగా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు 12.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఇక్కడ కూడా సేమ్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో మన వైపుకి కరెక్ట్గా లైన్ దగ్గర పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితే ఉండాలి. 2.5 ఇంచులు ఉన్న తర్వాత ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది చూసుకోవాలన్నమాట. ఉక్స్ పెట్టేసుకోండి ఇలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. షోల్డర్ కుట్ అనేది ముందుకు రాకూడదు. షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి చూసుకుంటే నాకు 6.25 వచ్చింది. 6.25 కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. సో నాకైతే కరెక్ట్గా 6.5 ఇంచులు తీసుకున్నాను నేను. మనం కుట్టిన తర్వాత 6.25 వస్తుందిలేండి. స్లోప్ ఇస్తాం కాబట్టి నేను నెక్ దగ్గర భుజాలు జారకుండా స్లోప్ ఇస్తాను. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ డీప్ ఎక్కడికైతే ఉందో అక్కడి నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇంకో డాట్ హైట్ చెక్ చేస్తున్నాను, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మార్కింగ్ ఎలాగైతే వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. నేను చెప్పిన మెథడ్లో అయితే మీరు కట్ చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. ఓకేనా? మీరు ఫస్ట్ టైం బ్లౌజులు కనుక నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం కుడుతున్నా కట్ చేస్తున్నా కూడా ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, మనకి లాస్ట్కి వచ్చేసరికి క్రాస్గా వచ్చింది. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కన్నా తక్కువ ఉందన్నమాట. చెస్ట్ తక్కువ ఉంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగ చక్కగా మొత్తం నీట్గా టక్స్ ఇచ్చేసేయండి. మార్కింగ్ అనేది అడుగు భాగంలో వేసేసుకోండి ఇలాగా, ఇలా మొత్తం కూడా అంతే. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, కట్ చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇలా మొత్తం కూడాని ఒక పావు ఇంచు టేపును వదిలేయండి. ఇలా ఒక పావు ఇంచు టేపును వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు 2.5 ఇంచులు వచ్చింది. అదే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే మాత్రం ఒక హాఫ్ ఇంచుని టేపును వదిలేయాలి పైకి, ఎందుకంటే కింద ఖర్చులు కావాలి కదా అందుకుని. సో ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనకి నడుము దగ్గర పట్టి అతకాలి కదా, యూజ్ అవుతుంది అనమాట. ఇలాగా దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. పొడుగు వచ్చేసి మనకి పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు అలా తీసుకుంటే సరిపోతుంది. 10.5 ఇంచులు. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. ఈ ఉక్సు పట్టి వైపుకి తెలియాలి కదా, మరి చెప్పాను కదా టేపుని ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలని. 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు మెయిన్ డాట్ వైపు. అలాగే చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా షేప్ వస్తుంది పడవ షేపులో. ఒక లేయర్ మాత్రమే కట్ చేశాను, మనకి ఇంకొక 2 లేయర్స్ కావాలండి. అదే మీరు లైనింగ్ క్లాత్ అయితే కట్ చేస్తామనుకోండి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కాకుండా ఇంకొక లేయర్ కావాలి. మొత్తానికి ఏదైనా సరే 3 లేయర్స్ ఉండాలి. నాకు ఒక లేయర్ వచ్చేసింది కదా, ఇంకొక లేయర్ ఏమన్నా వస్తుందేమో అని చూస్తున్నాను, రాకపోతే వేరే క్లాత్ వేయచ్చు. సో నాకైతే వస్తుందండి. ఇది కాకుండా మధ్యలో ఇంకో క్లాత్ వేయాలి, అది వేస్ట్ క్లాత్ అంటారు దాన్ని. సో నేనైతే చూస్తున్నాను అనమాట, రాకపోతే వేరే క్లాత్ వేద్దాంలే అని. నాకు మళ్ళీ హ్యాండ్కి పైపింగ్ కావాలి, అదేవిధంగా నెక్ కూడా కావాలి కదా. సో నేను మొత్తానికి ఒక లేయర్ కట్ చేశాను కదా, ఇంకో 2 లేయర్స్ వేరే క్లాత్ వేస్తాను. ఒకటేమో గ్రీన్ ప్లెయిన్ క్లాత్ వేస్తాను, ఈ రెండిట్లకి మధ్యలో కొంచెం దలసరి ఉన్న క్లాత్ అనేది వేరే వేస్తాను. ఇప్పుడు నెక్ కోసం క్రాస్గా కట్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. సెల్ఫ్ పైపింగ్ వేస్తాను అనమాట. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు అదే క్లాత్ తోటి పైపింగ్ కుట్టుకున్నాం అనుకోండి, భుజాలు ఎన్నిసార్లు వేసుకున్న బ్లౌజు అసలు సాగిపోతుంది అనమాట, పట్టినట్టు ఉంటుంది నెక్ దగ్గర. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి, మీకు ఖచ్చితంగా ఫస్ట్ బ్లౌజ్ అనేసి కదా బాగా కుదురుతుంది అనమాట. ఫస్ట్ బ్లౌజ్ అయినా సరే చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు. కొంచెం పీస్ కూడా మిస్ చేయకండి. ప్లెయిన్ బ్లౌజులకి కొంచెం క్లాత్లు తక్కువే ఉంటాయి, చీర పన్నాలు కాదు కదా అందుకుని.
సో నాకైతే నెక్ కూడా క్లాత్ అయితే రెడీ అయిపోయింది. వీలైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవన్నీ అయిపోయినాయి. నా దగ్గర ఈ క్లాత్ మిగిలింది. మనకి అవసరమైతే ఇది నెక్ కింద హ్యాండ్ పైపింగ్ కింద వాడుకోవచ్చు. లేదంటే మనకి ఇంకొక లేయర్ కావాలని చెప్పాను కదా, దానికి ఏమైనా వస్తుందా అని ట్రై చేస్తున్నాను అనమాట. వస్తే తీసుకుంటాను, లేదంటే లేదు. ఇది హ్యాండ్ కట్ చేస్తున్నానండి ఇప్పుడు, రావట్లేదు. షేప్ బెల్ట్ ఇంకొక లేయరు హ్యాండ్కి అనమాట. ఇది హ్యాండ్ కూడా సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను కదా, సో ఇదే క్లాత్ తోటి అంతే. మిగతాదంతా కూడా ఉక్సు పట్టి కాజా పట్టీలకి వాడుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye friends.